ఈ టేక్వాండో కలర్ బెల్ట్ టెస్ట్కు పిల్లలకు ఫిట్నెస్ అయితేనేమి, వీళ్ళ భవిష్యత్తులో వీళ్ళు డెవలప్ కావాలంటే ప్రాక్టీస్ బాగా చేయాలా. Step by step belt test ఉంటుంది ఈ పిల్లలకు. First yellow belt, yellow one, green, green one, blue, blue one, red, black last. అటు పోతే ఈ బెల్ట్ టెస్ట్ ఎందుకు పెడతారంటే పిల్లలకు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు అనేది అడగరు, బెల్ట్ చూస్తారు. ఆహా, ఈ అబ్బాయికి ఎల్లో బెల్ట్ ఉంది, లర్నరు, బ్లూ బెల్ట్ ఉంది, కొంచెం డెవలప్ అయింది, బ్లాక్ బెల్ట్ అంటే ఒక రకమైన డెవలప్మెంట్ వస్తుందని చెప్పేసి. ఇది స్పోర్ట్స్ కోటాలో ఉంది ఈ టేక్వాండో. ఈ టోర్నమెంట్లో అబ్బాయిలు బాగా చేయగలిగితే నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ కొట్టిన వాళ్ళకు ఇది జాబ్స్ కూడా అవైలబుల్స్ ఉంటాయి. వీళ్ళకి ఫిట్నెస్ బాగుంటుంది, రేపు ఫ్యూచర్ పిల్లలకు బాగుంటుంది. అందుకోసం మనకు ఈ ఉర్దూ బాయ్స్ హై స్కూల్లో <clears throat> మనకి పిల్లలకు నేర్పించేదానికి మన స్కూల్ హెచ్ఎం గారు కానీ, టీచర్స్ కానీ, అందరి కమిషనర్ సార్ కానీ సహాయ సహకారాలు, మేయర్ సార్ సపోర్ట్ కూడా మనకు చాలా ఉంది కాబట్టి పిల్లలకు శిక్షణ ఇస్తున్నాను. మనకు ముఖ్యంగా కార్పొరేటర్ అన్న <clears throat> Suryanarayana అన్న నజీర్ సార్ వీళ్ళందరి సహాయ సహకారాలతో ఇక్కడ కరాటే క్లాస్ రన్నింగ్ చేస్తున్నాము. పిల్లల ఫ్యూచర్ కోసము వాళ్ళకి డెవలప్ చేయాలని చెప్పేసి మా మనసులో తాపత్రయం. వీళ్ళు జా జిల్లా స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు పోయి ఇంటర్నేషనల్ ఒలింపిక్ వరకు వెళ్ళాలని మా కోరిక. ఇది దాదాపు దగ్గర దగ్గర నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాను. ఈ నైన్టీన్ ఎయిటీ నైన్లో నేను నేషనల్ ప్లేయర్. ఆ తర్వాత ఇంకా మనం కోచింగ్ వేయడము, పిల్లలకు జాతీయ స్థాయి వరకు మన దగ్గర చాలామంది ఉన్నారు ఈ టేక్వాండో నేర్చుకున్నారు.
ఈరోజు కడప బాయ్స్ హై స్కూల్లో మాస్టర్ జంషీద్ గారు, మాస్టర్ బిలాల్ గారి ఆధ్వర్యంలో టేక్వండ్
టేక్వాండో
టేక్వాండో ఇది ఒక కళ. దీనివల్ల పిల్లలకు ఆరోగ్యం ఉంటుంది, ఫిట్నెస్ పెరుగుతుంది. తర్వాత దీంట్లో ఎవరైతే ట్రైన్ అప్ అయినారో వారికి రాబోయే రోజుల్లో వారు బాగా ఈ టేక్వాండో ప్రాక్టీస్ చేస్తే ఉత్తరోత్తర వీరికి వచ్చేసి ప్రభుత్వ కాలేజీల్లో కానీ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ వాళ్ళకి రిజర్వేషన్స్ ద్వారా వాళ్ళకు చాలా సహాయం అందుతుంది. అందుకోసమే మేము ఇక్కడ ముఖ్యంగా జంషెడ్ గారిని వస్తున్నా. ఆయన దాదాపు పదహైదు సంవత్సరాలుగా ఈ పిల్లలకు, కడపలో ఉండే ఈ పిల్లలకందరికీ ఒక ట్రైన్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళలో ధైర్యము, ఆత్మవిశ్వాసం నింపి మీరందరూ ఫిట్నెస్గా ఉండాలి, బాగా ఈ స్పోర్ట్స్ కోటాలో మీరు ఉద్యోగాలు సంపాదించాలి, మీరు కాలేజీలో సీట్లు సంపాదించుకోవాలని చెప్పి వారికి ధైర్యం చెప్తూ వారికి ట్రైనింగ్ ఇస్తున్న జంషెడ్ గారిని అభినందిస్తున్నా. అలాగే ఈరోజు కలర్ బెల్ట్స్ దీంట్లో ఫస్ట్ ఎల్లో అని చెప్పారు మాస్టర్ గారు, లాస్ట్ వచ్చేసి black belt, yellow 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 one ఇట్లా ఉన్నాయి.
yellow yellow one green
దీంట్లో స్టేజెస్ ఉన్నాయి. ఆ స్టేజెస్ను బట్టి ఈ పిల్లోళ్ళు ఎంత మటుకు ట్రైన్ అప్ అయినారు అనే దాని మీద వాళ్ళకు ఆ బెల్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆఖరిలో బ్లాక్ బెల్ట్ అనేది చాలా ముఖ్యం.
అది.
బ్లాక్ బెల్ట్ వరకు చేరుకున్నాడంటే అతను నేషనల్ ప్లేయర్గా, తర్వాత ఇంటర్నేషనల్ ప్లేయర్గా కూడా ఎదిగేదానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా వాళ్ళకు చోటు దొరికే వాళ్ళకు అవకాశం ఉంది. కాబట్టి మేము ఇక్కడ మాస్టర్ గారికి, తర్వాత ఈ పిల్లలకందరికీ ఎవరైతే ఈరోజు బెల్ట్లు తీసుకున్నారో వారికి అందరికీ అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.